Hi friends,
Hi friends,
Hi friends.
welcome back to Palnadu Potugallu.
welcome to Palnadu Potugallu.
మేమైతే ఈరోజు ఇంట్లో హోమ్ camping అయితే చేస్తున్నాము.
Krishna
ఇదిగోండి టెంట్ అయితే కట్టుకున్నాము. ఇదిగో స్నాక్స్ కూడా, cool Cake, milk shakes అవన్నీ తెచ్చేసుకున్నాము.
thanks.
ఎంత టైం దాకా ఉంటామో మాకే, ఎంత టైం దాకా ఉంటామో మాకే తెలీదు. మేమైతే 10:30 దాకా అనుకున్నాం. చూద్దాం మరి ఎట్లా కుదిరిద్దో. ఇంకా ఇప్పుడైతే ఇంకా టెంట్లోకి వెళ్దాం. హనీ టెంట్లోకి వెళ్ళి వీటి మీదే ధ్యాస ఉంది దానికి. మొత్తం వీడియో చేసేటప్పుడు కూడా ఫస్ట్ ఇయే తిందాం, తిన్న తర్వాత వీడియో అంటుంది. అదిగోండి అదిగోండి, ఆ కళ్ళు కూడా వాటి మీద ఉన్నట్టు కూడా చూడట్లేదు అది అసలు. పెద్ద పెద్ద ఫారెస్ట్లోకి అలా వెళ్ళి చేస్తారు, కానీ మేము చిన్నపిల్లలం కాబట్టి హోమ్ camping చేస్తున్నాం. కానీ దీని ఓపిక బట్టి అయితే చూడాలి ఇది ఎంతసేపు ఉంటుందో. అప్పుడే మేమైతే అసలు 10:30 దాకా అనుకున్నాం. ఇది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఇగో గీకుతా ఉంది, ఇది తిందాం ఇది తిందాం అని చెప్పి. చూడండి అసలు.
హనీ, టెంట్లో ఎంతసేపు ఉంటావు నువ్వు?
నువ్వా
10:30 దాకా ఉంటావా?
నేను కూడా రావాలా?
పట్టుకున్నావు.
ఇక ఆమంటే ఆమె 24 అవర్స్ camping చేద్దాం అంటుంది,
అవునా? నైట్ అంతా.
పెద్ద స్కెచ్చే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కానీ ఇక్కడ దోమలు కుడతాయని చెప్పి నేను వద్దంటున్నా. వద్దులే అని అంటే ఏమైనట్లేదు. మీరు ఈ చిన్న camping వీడియోని బాగా ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఈ మొత్తం నేనే తినేస్తా, మా అక్కకి ఇయ్యను.
ఏంటి ఏమన్నావు? ఆహా, ఇవి ఇదే ఇందులో రెండు ఉన్నాయి, ఇవి రెండు ఉన్నాయి, ఇవి రెండు ఉన్నాయి, మొత్తం నీ కొట్టి నా కొట్టి ఏంటి?
నీ అబ్బా, చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడైనా సరిగ్గా పంచావురా?
ఆహా కాదు, చూద్దాం అందులో పోయినాక నీ పని చూద్దాం. సరే ఇంకైతే వెళ్దామా? Let's go.
Let's go.
ఒకసారి అయితే మా టెంట్ చూడండి ఎంత బాగుందో. చిక్కు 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 చిక్కు. అట్లయితే ఇక్కడ నుంచి అక్కడ దాకా కట్టింది మాత్రం మా డాడీ. నేనే మొత్తం బెడ్షీట్లు అవన్నీ ఇచ్చాను. అవన్నీ అయితే సర్దేద్దామా పదండి. ఫస్ట్ కూల్ కేక్, తర్వాత biscuits.
Biscuits
ఇప్పుడైతే ఇదిగోండి అన్నీ తెచ్చేసాము. మా చెల్లి అయితే కొంచెం తాగింది, నేనైతే ఉండలేను ఉండలేను అని చెప్పి కొంచెం అయితే తాగింది. అదిగో ఉండలేనని చెప్పి అయితే సగం తాగేసింది. నేను స్పూన్స్ ప్లేట్స్ తేడానికి వెళ్ళినప్పుడు కొంచెం ఇంకా తాగేసింది. మిల్క్ షేక్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
నేను తీసుకుంటా, ఆగు. అడుగుతాను, తాగు.
ఫస్ట్ అయితే కూల్ కేక్ తిందాం, ఎందుకంటే కరిగిపోయింది కదా. పదండి. బో తిరగ
వావ్,
ఎన్నాళ్ళు అయ్యిందో నోట్ల లాలాజలం వచ్చిందయ్యా.
తిరగలు పెట్టింది ఇందాక కొంచెం, ఇప్పుడు బాగానే ఉందిలే. వావ్ కాదు పట్టు,
నాకు
ఏదో ఒకటి పట్టు.
నీకు నాకు
తిరగలు పడేసరికి పక్క పక్కన రావట్లేదు డాడీ. దిగ్గండి మా chocolate flavour cool cake.
బాగుంటుంది.
2 pieces అయితే తెచ్చుకున్నాము. 2 పీసెస్ అయితే తెచ్చుకున్నాము. ఇదైతే రావట్లేదు, ఎట్లాగో అలా తీసేస్తున్నా. వచ్చేసిందిలే. హని పట్టమ్మా.
నీకమ్మా నాకు
ఏ ఏదైతే ఏమైంది పట్టు. ఎప్పుడు ఇంతే చేసిద్ది మా చెల్లి. ఇది ఎలా తీయాలి? అమ్మో ఇది రావట్లా.
రావట్లేదే.
వచ్చింది.
వచ్చిందిలే ఎట్లాగా. చిచి ఏదో సరదాగా మా డాడీ టెంట్ కట్టుకుని ఇట్లా చేద్దాం వీడియో చేద్దామంటే అసలు ఇంకా మాకు తెలీదు, మొత్తం తెచ్చేసాడు.
అవును అవును
మిల్క్ షేక్ బాగుంటుందంట, కూల్ కేక్ బాగుంటుందంట అని చెప్పి మొత్తం తెచ్చేసాడు. కూల్ కేక్ మా ఇద్దరికి చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం అని చెప్పి మా డాడీ చెప్పకుండా తెచ్చే టెంట్ కూడా మా డాడీ కట్టింది. అసలు నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. సరేలే అని అన్నాడు. ఇంక డాడీ చెయ్యి ఇంకేముందిలే డాడీకి పనులు ఉంటాయని అనుకున్నా నేను. అస్సలు కేక్ అయితే సూపర్ టేస్ట్. మమ్మల్ని చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. పర్లేదులే, మీరు కూడా తెచ్చుకుని తినండి. మాతో పాటు వీడియో చూస్తూ తినండి, సేమ్ ఇట్లానే సూపర్ ఉంటుంది. అబ్బా ఈ టెంట్ వల్ల మా ఊరు రోజు నాకు మమ్మీ సమ్మర్ హాలిడేస్లో ఆ పని చేయి ఈ పని చేయి అని చెప్తుంది కదా. ఇప్పుడు నేను ఆడుకుంటా చూడు మమ్మీతో. మమ్మీ మమ్మీ ఇగో ఇది పడేసాయి.
ఏం వైషు? ఏందమ్మా మీ టెంట్ ఏమో నన్ను నోరు తీపిస్తా ఉన్నా.
మమ్మీ
ఓ ఇప్పుడే వచ్చింది నేను.
ఇగో ఈ డస్ట్బిన్లో వెయ్యి.
వైషు.
మమ్మీ మమ్మీ ఇగో ఇది డస్ట్బిన్లో వేసాయి. అబ్బా కూల్ కేక్ అయితే తినేసాం. హనీ కూల్ కేక్ చాలా బాగుంది కదా.
అవును అక్క.
అబ్బా ఇప్పుడైతే కూల్ కేక్ అయితే తినేసాము. ఇప్పుడు మిమ్మల్ని అలరించడానికి కొన్ని పాటలు పాడుతాము. హనీ ఫస్ట్ నువ్వే పాట పాడు.
డబల్ పట్టే రాజా కిస్ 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 కిస, డబల్ పట్టే రాజా కిస్ కిస్ డబల్ పట్టే.
కిస్ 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 కిసా దెబ్బలు పడతాయి
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
రాజా kiss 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 కిసా.
రాజా kiss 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 కిసా.
ఇప్పుడు నేను కమలాపురం రోటాట కాకి కాడ కంకేడీను కంకరగోటొస్తావా, వన్నేలాడి ఆదమ్మను గంకరగోటొస్తావా,
అలానమ్మ
కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ నువ్వు.
వన్నేలాడి రాధమ్మ నీ బెల్లం చిన్నదిరో నీలి మేఘంలో నిన్ను తిట్టి మన్ను వస్తదిరో, నా ముద్దుల రాజయ్య నిన్ను తిట్టి మన్ను వస్తదిరో, నా ముద్దుల రాజయ్య.
మన్నేరమ్మ నీ సింగ అక్క అక్క నాకు ఆకలి కడుతుంది అక్క మళ్ళీ.
ఇప్పుడు ఇప్పుడే కానీ కూల్ కేక్ తిన్నావు.
ఈ పూటకి సర్దుకోనన్నా, రేపటి నుంచి బోల్డ్ చేసి పెడతాగా.
ఆకలి ఆకలి, రేపు పొద్దున చేసి పెడతానంటోంది కదా నాన్న. అది ప్లేట్ రా, పళ్ళు విరుగుతాయి.
సరే ఏం తిందాం? మిల్క్ షేక్ తీసుకో. ఇప్పుడైతే మిల్క్ షేక్ తగ్గుతున్నాం. ఇదిగో ఇది అయితే అసలు ఆకలికి ఉండలేవు. మిల్క్ షేక్ అయితే అద్దరిపోయా. అంటే
సూపర్ మజాక. ఈ రెండు వద్దు,
అదిగో ఈ రెండు వద్దంట ఆమెకి, అవైతే తీయగుండవు అందుకని చెప్పి ఇవైతే తీయగుంటాయి, ఇవైతే తీయగుంటాయి ఎందుకని చెప్పి.
ఈ రెండు కూడా వద్దు, ఈ రెండు నాకు వద్దు, ఇది ఒక్కటి కావాలి.
బింగో నాది.
నాది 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 నాది.
పోవే
పోవే పుస్కి,
పోవే కుక్క.
పోవే పుస్కి.
డాడీ కష్టపడి దీన్ని తెస్తే మనం కొట్టుకుంటున్నాం ఏంది పట్టు తిన్నా. చూడవే నీకు నీ వల్ల బింగో చూడండి ఎట్లా అయిందో, పొడి పొడి అయిపోయింది. చూడు బింగో చూడు ఎట్లా అయిపోయిందో, పొడి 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 అయిపోయింది.
నాది నాది కూడా.
ఆమె పిసికింది.
అమ్మ నీరు అడ్డా అమ్మా.
మా చెల్లి బొమ్మ ఉన్నది. మనం ఒకటన్నా అనుకో, అది మనం చెప్పింది తినకుండా ఇంకోటి చేసేది, కావాలనే చేసేది. అది నచ్చినా కానీ వీళ్ళు చెప్పింది నేను ఇలానా అన్నట్టు చేసేది.
లాస్ట్కి నేనేనండి కాంప్రమైజ్ అవ్వాల్సింది.
లాస్ట్కి నేనే కాంప్రమైజ్ అవ్వాలి. ఇప్పుడు దీన్ని వాటర్ తేమన్నాం అనుకో, అస్సలు ఆహా నాకు తెలియదు నాకు కూడా అని అంటది, యాక్టింగ్ చేసిద్ది. అమ్మ నాకు గొంతు నొప్పి అని చెప్పి అట్లా యాక్టింగ్ చేసిద్ది.
తెచ్చుకుంటా.
తెచ్చుకోపో. అన్నం తిన్నట్టు తినాల్సి వస్తుంది దీనివల్ల.
ఫిష్.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
టెంట్ అయితే మా డాడీ ఇలా కట్టాడు. మనం ఆన్లైన్లో ఇట్లా ఖర్చు 500 600 ఖర్చు పెట్టి తీసుకోవడం కంటే ఇలా బయట ప్లేస్ ఉంటే ఇలా నీట్గా బాగా కట్టుకోవచ్చు మనమే, ఈజీ ఉంటుంది. సేమ్ అసలు కొన్న టెంట్ లాగే ఉంది. ఇదిగో ఇది ఇక్కడ ఎందుకుందా అని చెప్పి చూస్తున్నారా ఈ పాట్. ఇదిగోండి బొబ్బస్కాయ చెట్టు. బొబ్బస్కాయ చెట్టు అని నేనే రాసి పెట్టాను. బొబ్బస్కాయ ఇత్తనాలు ఉంటాయి కదా మనం బొబ్బస్కాయ తెచ్చుకున్నప్పుడు, అవి నాటాను ఇందులో.
అది పుచ్చకాయ,
మళ్ళీ అది పుచ్చకాయ కాదు, అది కూడా అది కనకాంబరాలు. ఇదిగోండి ఇదైతే బొబ్బస్కాయ చెట్టు. నిన్న నేను నాటింది, అందుకు
అది పుచ్చకాయ ఇంట్లో వేసాం.
ఇది ఎందుకు అసలు ఉందంటే టెంట్కి కొంచెం సపోర్ట్గా ఊడి పడకుండా ఉంది, అంటే బరువు ఉంటుంది కదా అందుకని చెప్పి పెట్టారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుందండి. ఇంకా మేమైతే ఇంకా పడుకుంటున్నాం ఇక్కడే. డాడీ వద్దన్నారులే కానీ అయినా మేమే పడుకుంటున్నాం. అంత ఇష్టపడి టెంట్ కట్టుకుని పడుకోకుండా ఉంటే ఎలా, అందుకని చెప్పి దాన్ని ఇంకా పడుకున్నాం. ఇదైతే కిడ్స్ టెంట్ కాబట్టి ఇందులోనే camping చేస్తున్నాం మేము. 24 hours camping.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నేను మా చెల్లి ఆడుకుంటూ ఆడుకుంటూ నిద్రపోతే మా డాడీ దోమలు కొడతాయని చెప్పి తీసుకొచ్చి బెడ్రూమ్లో అయితే పడుకోబెట్టారు ఫ్రెండ్స్. మేమైతే కిడ్స్ క్యాంపింగ్ని చాలా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
చాలా బాగుంది.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో.